వెల్దుర్తి తహసీల్దార్ అనంతాచారి మాట్లాడుతున్నాను. మనకు వెల్దుర్తి మండలంలో యాభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో పదమూడు క్రిటికల్ పోలీస్ స్టేషన్స్గా నమోదైనాయి. రెండు మోడల్ పోలింగ్ స్టేషన్స్గా ఏర్పాటు చేయడమైంది. అందులో రెండు వందల ఎనిమిది వెల్దుర్తి మండలము మామూలు జనరల్ మోడల్ పోలింగ్ స్టేషన్గా పెట్టారు. అల్లుగుండు రెండు వందల మూడు ఉమెన్ పింక్ వెల్ మోడల్ పోలింగ్ స్టేషన్గా ఏర్పాటు చేయడం అయింది. మనకు యాభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ గాను పీఓలు యాభై ఎనిమిది మంది, ఏపీఓలు యాభై ఎనిమిది మంది, ఓపీఓలు దగ్గర రెండు వందల పద్నాలుగు మంది. అందరూ కూడా పోలింగ్ స్టేషన్స్కి ఈరోజు సాయంకాలము హాజరవడం జరిగింది. రేపు ఉదయమే ఐదున్నరకు మాక్ పోల్ జరుగుతుంది. తర్వాత ఆరు యాభై ఏడు గంటలకు యాక్చువల్ పోల్ జరుగుతుంది. అందరూ కూడా నిర్భయంగా ఎలాంటి ప్రభా ప్రలోభాలకు లోనవ్వకుండా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని తహసీల్దార్గా తెలియజేస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా పత్తికొండ నియోజకవర్గం వెల్దుర్తి మండలం వెల్దుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు మొత్తం ఇరవై తొమ్మిది పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి. అందులో యాభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఆరు రూట్లుగా విభజించడం జరిగింది. తర్వాత మూడు క్రిటికల్ విలేజెస్ కూడా ఉన్నాయి, సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి. వాటికి సపరేట్గా సెంట్రల్ ఫోర్స్తో కూడా బందోబస్తు ఏర్పాటు చేసాం. తర్వాత మొత్తం మీద మనకు మండలంలో డెబ్బై మందితో బందోబస్తును నిర్వహి నిర్వహిస్తున్నాము. తర్వాత మొత్తం మండలం అంతా కూడాను వెల్దుర్తి మండలం అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఎక్కడా కూడా ఎవరు కూడా అనవసరంగా తిరగడము, గుంపులుగా ఉండడం చేయకూడదు ఏ పరిధిలో కూడాను. తర్వాత పోలింగ్ లొకేషన్ దగ్గరికి వస్తే హండ్రెడ్ మీటర్స్ వరకు ఎవరు కూడా అనవసరంగా తిరగకూడదు. కేవలం ఓటు వేసేవారు మాత్రమే వేయాలి, వెళ్ళిపోవాలి, అక్కడ అనవసరంగా ఉండకూడదు. తర్వాత అన్ని చోట్ల కూడాను సీసీ కెమెరాలతో వెబ్ కాస్టింగ్ చేపడుతుంది. మన కదలికలను అన్నింటినీ కూడా ఎన్నికల కమిషన్ వారు, తర్వాత ఉన్నతాధికారులు అందరూ కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. ముఖ్యంగా ఏజెంట్స్ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదైనా అభ్యంతరం ఉంటే అక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారి పీఓ గారు కానీ లేదా ఇతర అధికారుల ద్వారా సమస్య పరిష్కరించుకోవాలి తప్ప ఒకరికొకరు ఏజెంట్లు మాట్లాడుకొని అనవసరంగా సమస్యలు సృష్టించకూడదు. అట్లా ఏదైనా సమస్యలు సృష్టించితే ఎవరైతే సమస్యలు సృష్టించారో వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఆ ఎన్నికలన్నీ కూడా ప్రశాంతంగా జరగాలని అందరూ సహకరించాలి. ఈ విషయంలో మేము ఎంత చర్యకైనా కూడా వెనకాడమని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాం.